U F media T V ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా వేంసూరు మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఎంపీడీఓ రమాదేవి అధ్యక్షతన గ్రామ పంచాయతీ కార్యదర్శుల సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో ముఖ్య ఆహ్వానితులుగా కల్లూరు డిఎల్పిఓ రాంబాబు పాల్గొన్నారు. ప్రధానంగా చూస్తే గ్రామ పంచాయతీ కార్యదర్శులకు ఓటర్ జాబితా పైన, ఓటులు చేర్పింపులు మార్పింపుల పైన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా అట్టి కార్యక్రమాన్ని నిర్వహించినట్లుగా డిఎల్పిఓ రాంబాబు మీడియాకు తెలిపారు. అయితే గ్రామ పంచాయతీ కార్యదర్శులందరూ కూడా పారిశుద్ధ్య పనులు నిర్వహిస్తూనే ఓటర్ నమోదు కార్యక్రమాన్ని కూడా నిర్వహించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ భూక్యా రంజిత్ కుమార్ కూడా పాల్గొన్నారు. అటు వివరాలను ఇప్పుడు మనం వీక్షిద్దాము.
లాస్ట్ పేరు గల ఆ, వ్యక్తికి సంబంధించి నెక్స్ట్ ఇంకా ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారా? ఉంటే సపోజ్గా ముగ్గురు అనుకుంటున్నాం మనం. ఇప్పుడు లాస్ట్ మెంబరు ఆయన ఇంకో మెంబర్ కూడా ఎందుకంటే బిఫోర్ మెంబర్ కూడా ఇద్దరు వచ్చేసారు. ఇక్కడ త్రీలో టూ మెంబర్ నైంటీలో వచ్చేసారు. ఏం చేశారు? ఎయిటీ నైన్ నైంటీ అనే వ్యక్తులు ఆల్రెడీ ఫ్యామిలీ మెంబర్లో ఇద్దరు వచ్చారు, ముగ్గురు మొత్తం. Already eighty nine ninety serial నెంబర్లో ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. బట్ ఒకరు మిగిలిపోయారు, ఇంకా రాలే. అప్పుడు ఏం చేస్తారంటే ఆ ఒక్కడిని కూడా కూడా తీసుకొచ్చేసి ఈ నైంటీ దగ్గర నైంటీ వన్ అనే ప్లేస్ పెట్టి ఇచ్చేయాలి. అంటే ఇతను అక్కడే క్లోజ్ అయింది, కరెక్ట్గా ఫ్యామిలీ సెట్ అయింది అంటే no hesitation to water cut అయిపోయారు, ఇంకోరు ఉన్నారు రావాలి అని చెప్పేసి అనుకుంటే ఇద్దరు ఆల్రెడీ ఎయిటీ నైన్ నైంటీలో వచ్చారు, మూడో వ్యక్తి ఆగిపోయారంటే వాళ్ళు రైట్ నైంటీకి అనేది కాకుండా నైంటీ వన్కి వచ్చినాం. ఇది ఒక కేస్. సెకండ్ కేసు ఏముంటుందంటే నైంటీ అనే మెంబర్ కరెక్ట్గా ఒక ఫ్యామిలీ మెంబర్ వచ్చాడు, ఇంకా ఇద్దరు మెంబర్స్ ఇంకా దీంట్లో రావాలి, రాలేదంటే ఏం చేస్తారు? అంతే, మీకు అంతా తెలిసిపోయింది.